ప్రోసోనిక్ ఎక్స్పీరియన్స్ ద ఫైనస్ డియూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ డబల్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ సెవెన్ నైన్ జీరో డబల్ ఎయిట్ రీసెంట్గా న్యూయార్క్లో ఒక ఇన్సిడెంట్ అయింది ఏంటంటే భార్య ఎంఆర్ఐ స్కాన్ కోసం లోపల ఉండగా భర్త అనుకోకుండా లోపలికి వెళితే లేదా ఆమె పిలిస్తేనో మొత్తానికి లోపలికి వెళితే అతను మెళ్ళో వేసుకున్నటువంటి నైన్ కేజెస్ వెయిట్ ఉన్న మెటల్ చైన్ వల్ల అతను ఎంఆర్ఐ స్కాన్ని టచ్ అయిపోయి దాంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు ఇలాంటి ఇన్సిడెంట్ రెండు వేల ఒకటిలో కూడా ఒక ఆరేళ్ల పిల్లాడి విషయంలో జరిగింది దానికంటే ముందో తర్వాతనో మన ఏలూరులో కూడా ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో కూడా ఒక మహిళ అలాగే ఎంఆర్ఐ స్కాన్ లోపలికి వెళ్ళినప్పుడు చనిపోవటం ఎన్ని వరుసగా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కాకపోయినప్పటికీ సం ఎంఆర్ఐ మెషిన్కి ఈ మెటల్కి ఏదో సంథింగ్ పడదు అని మాత్రం అర్థమవుతుంది కానీ అందుకేనేమో ఎంఆర్ఐ స్కాన్కి ఎవరైనా లోపలికి వెళ్ళేటప్పుడు మెళ్ళలో ఏమైనా చైన్స్ ఉన్నాయా చివరికి లేడీస్కి చెవులకి ఉన్నటువంటి హ్యాంగింగ్స్ పోగులు ఇవన్నీ కూడా తీసేస్తారు ఏది ఉందని వారు అసలు మరి అలాంటిది ఇవన్నీ తెలియక అతను వెళ్ళాడా లోపలికి రెగ్యులర్గా స్కాన్స్కి అతను లోపలికి వెళ్తూనే ఉంటాడు వైఫ్తో పాటు అని చెప్తున్నారు మరి అలా ఎలా జరిగిందనేది తెలియదు ఇదే విషయం మీద మనం మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం మనతో పాటు ప్రస్తుతం లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు లండన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ నుంచి గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ చంద్రశేఖర్ పులి గారు ఒకసారి ఆయనతో మాట్లాడదాం సార్ డాక్టర్ గారు నమస్తే నమస్కారం మీరు కూడా చూసుంటారు న్యూయార్క్ ఇన్సిడెంట్ ఎట్లా అసలు అంత లావ్ చైన్ తొమ్మిది కేజీలు చైన్ ఎలా వేసుకున్నాడు అనేది ఒకటైతే ఆ చైన్ వేసుకుని లోపలికి అంటే మర్చిపోయి వెళ్ళిపోయాడా లేకపోతే అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్ కూడా చైన్స్ నార్మల్గా అలౌ చేయరు కదా అలా ఎలా అలో చేసాడు అసలు అంత చేయిన తర్వాత అతను ఎంఆర్ఐ స్కాన్ అతన్ని అట్రాక్ట్ చేసేసి అతను అక్కడికక్కడే చనిపోవటం ఏంటి అర్థం కాలేదు డాక్టర్ గారు ఒకసారి చెప్పరా ఎందుకు అలా అయింది ఎంత జాగ్రత్తగా ఉండాలో కదా ఎంఆర్ఐ స్కాన్ దగ్గర చాలా మంచి పాయింట్ అండి బిఫోర్ ఈ ఎంఆర్ఐ స్కాన్ గురించి వెళ్లే ముందు ఫస్ట్ ఒక అవగాహన స్కాన్లు ఎన్ని రకాలుగా ఉంటాయి ఏ స్కాన్ కి ఏది ఉండాలి ఏది ఉండకూడదు చూసుకుంటే ఇప్పుడు మ్యాగ్నెటిక్ స్కాన్ ఇప్పుడు ఇది ఒక ఎంఆర్ఐ స్కాన్ ఉన్నప్పుడు మెటల్ గురించి చాలా మంది భయపడుతూ ఉంటారు సో భయపడాలి సో ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ గురించి సో దీంట్లో మూడు రకాలుగా డివైడ్ చేద్దాం కొంతమంది అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకుంటారు పర్వాలేదు సౌండ్ వేవ్స్ దాంట్లో సిటీ స్కాన్ చేస్తారు ఐనైజింగ్ రేడియేషన్ కొంతమంది కిడ్నీస్ అవి ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఉంటారు సో సిటీలో ఏంటంటే ఓ ఎక్స్ రే టైప్లో హై కాన్సన్ట్రేటెడ్ ఎక్స్రేస్ ఇస్తూ ఉంటుంది కొంతమంది చిన్నపిల్లలు అది చేయకూడదని చెప్పి సో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర స్టోన్స్ గాల్ బ్యాటర్లో కానీ లో కానీ ఉన్నప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేస్తూ ఉంటాము సో ఎంఆర్ఐ స్కాన్ ఏంటంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొన్నిటికి ఉపయోగపడుతూ ఉంటుంది ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే సో స్పెసిఫికల్ ఈ ఇన్సిడెంట్ దగ్గరకు వస్తాను ఎందుకంటే ఎందుకు డాక్టర్లు డిఫరెంట్ డిఫరెంట్ స్కాన్స్ యూజ్ చేస్తారు ఎలాగా ఏమిటి సో చూస్తే ఎంఆర్ఐ స్కాన్ స్పెసిఫిక్ గా మెటల్ ఏవి వేసుకెళ్ళకూడదంటారు స్పెసిఫికల్ గా ఐరన్ సో చాలా మంది ఏంటంటే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన ప్రతి ఒక్క మెటల్ బాడీ లోకల్ ఏదైతే పెడతామో కాక్లయర్ ఇంప్లాంట్స్ అంటారు పిల్లలకి చౌకి అవి కానీ తర్వాత పేస్ మేకర్లు కొన్ని ఉంటాయి అవి పెడతాము తర్వాత మీ ఇన్సిడెంట్ ఇందా అయితే చెప్తున్నారు మీరు వస్తూ వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది బోన్స్ కి పెట్టాల్సిన ఈ ఎంఆర్ఐ ప్లేట్లు కాని ఇవన్నీ ఎంఆర్ఐ కంపేటబుల్ ఉంటేనే ఎఫ్డీఏ అప్రూవల్ ఇస్తుంది ఇప్పుడు రేసి వచ్చిన పేస్ మేకర్లు గానీ అవి పాత అయితే కనుక డబుల్ చెక్ చేసుకోవాలి సో కంపేటబుల్ గా కాదా ఎందుకంటే ఎంఆర్ఐ అనేది స్ట్రాంగ్ మ్యాగ్నెట్ అదేమంటే గిర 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 తిరుగుతూ ఉంటుంది తిరిగినప్పుడు మన చిన్నప్పుడు తెలుసు ఒక మ్యాగ్నెట్ టు మ్యాగ్నెట్ అతుక్కోకుండా అతుకోవడమే కాకుండా మ్యాగ్నెట్ కి ఐరన్ పెట్టిన అతుక్కుంటుంది సో ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ తొమ్మిది కేజీలు ఎలా మెడలో వేసుకుని వెళ్తున్నాడు గొలుసు లాగా అదే తొమ్మిది కేజీలు బంగారం కూడా కాదు అది తొమ్మిది కేజీలు బంగారం బతుకుండేవాడు సో తొమ్మిది కేజీల ఆ ఐరన్ మెడలో వేసుకుని దానికి తాళం కప్ప కూడా ఉందని రాసేది సో తాళం కప్ప వేసుకున్న ఇది వేసుకున్నాడు అంటే నాకు ఏం తెలుస్తుంది అని అంటే ఇప్పుడే నేను అసలు ఊహించుకోలేకపోతున్నాను తొమ్మిది గేజీలు ఎలా వేసుకున్నాడు అని చెప్తే దాంట్లో ఏంటంటే పెద్ద పెద్ద ఈ ఈ నెక్ ఎక్సర్సైజ్ చేయడం కోసం సపోర్ట్ చేయడం కోసం వాళ్ళు చూస్తున్నాను ఈ మధ్య నేను ఎప్పుడు జిమ్ జిమ్లో అంత పెద్ద చేసుకోవడము తర్వాత రిస్క్ అనుకున్నాను కానీ చూస్తే ఏమవుతుందంటే ఒక చైన్ వచ్చి దానికి తాళం కప్ప కూడా ఉందంటే రెండు యొక్క ఎండ్స్ ఒక చాట రావడం కోసం దానికి తాళం కప్పేసి ఉంటాడు సో దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ నెంబర్ వన్ అతను జరగట్లేదు స్కామ్ నెంబర్ టూ ఆల్రెడీ ఎంఆర్ఐ స్కాన్ లో వాళ్ళ వైఫ్ ఉన్నప్పుడు టెక్నీషియన్స్ ఆపాలి అంత క్లారిటీగా ఇవ్వలేదు న్యూస్ లో నెంబర్ త్రీ ఆల్రెడీ మ్యాగ్నెట్ స్విచ్ ఆన్ ఉన్నది మ్యాగ్నెట్ ఉన్నది అతను వెళ్ళినప్పుడు ఏమై ఉంటుంది అంటే మ్యాగ్నెట్ వామ్ అవడానికి తిరుగుతూ ఉంటుంది అది ఎక్స్ యాక్సిస్ వై తిరుగుతూ ఉంటాయి ఎంఆర్ఐ స్కాన్ ఎలా పనిచేస్తుంది అంటే ఆ మ్యాగ్నెట్ గిరా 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 గిర గిరా తిరుగుతున్నప్పుడు మన సెల్స్ ని కొన్ని ఇరిటేట్ చేసి దాని యొక్క ఇన్ఫర్మేషన్ ని ఒక కాయిల్స్ కి యాంటీ రేడియో ఫ్రీక్వెన్సీ ఇది రిలీజ్ చేస్తాయి అనమాట రిలీజ్ చేసినప్పుడు దాని నుంచి ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ కి ఇచ్చి ప్రాసెసింగ్ చేసుకుని ఆ యొక్క డెఫినేషన్ ఇస్తూ ఉంటుంది ఎంఆర్ఐ సో ఈ లో అది ఆల్రెడీ ఇది మ్యాగ్నెట్ యాక్టివేట్ అయ్యి ఉంది కాబట్టి ఇతను ఏమై ఉంటుంది అంటే చనిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అంటే సో అతను మెడ చుట్టూతా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అనుకున్నాము ఇది చైన్ అనుకున్నాము సో ఇతను చైన్ ఇలా ఉంది సో చైన్ మెడలో ఉంది సో దీనికి వేసుకుని ఉన్నాడు సరే ఒక్కసారిగా లాగంగానే ఉంటది సో ఆ మ్యాగ్నెట్ తిరుగుతూ ఉంది కదా సో ఒక రకంగా అది సోట్ చుట్టేసినట్టు ఎగ్జాక్ట్లీ సో స్ట్రాంగ్లేట్ చేసేసి చూసారు గుడి పడిపోయింది అప్పుడు సార్లు తిరిగితే ఏమవుతుంది సో దిస్ ఇస్ వై ఆ మ్యాగ్నెట్ లాగడం హెడ్ ఇంజరీ కాదు అక్కడ సో బేసికలీ దాన్ని కతుక్కుపోయి ఆ మ్యాగ్నెట్ ఇంకా తిరుగుతూనే ఉంది సో అతనికి గురేసినట్టు ఐరన్ చైన్ తోటి గురి అలా వేస్తారో అలా వేసి ఉంటుంది మోస్ట్లీ ఆ న్యూస్ చదువుతుంటే ఆ పోలీస్ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ దాంట్లో చూస్తే చెప్తుంది ఆ వైఫ్ కూడా క్లారిటీగా చెప్తుంది ఒకసారి నాకు కాలుకి మోకాళ్ళకి ఆమె పిలిచింది అని చెప్తుంది మరి వాట్ ఇట్ ఈస్ అట్లీస్ట్ షీఈ్ బీన్ ఆనెస్ట్ సో రెండో పాయింట్ ఏంటంటే ఇతను మెన్ లో జిమ్ లో చేసిన ఐ థింక్ నేను జిమ్ చేస్తున్నాడేమో అనుకుంటున్నాను జిమ్ లో చేస్తున్న అంత పెద్ద ఐరన్ తొమ్మిది కేజీలు అంటే అది వేసుకుని ఈ స్కాన్లు దూరడం అంటే ఆ నమ్మ సత్యం లేని విషయం ఎందుకంటే మన విధి అంత చూసారా ఫైనల్ డెస్టినేషన్ మూవీస్ చూస్తుంటే హారబుల్ గా ఉంటాయి చూసారా ఇది ఒక ఈవెంట్ లా కనిపిస్తుంది నాకు ఏంటంటే ఆ విధి అతనికి అలా వేయాల్సింది ఎప్పుడో ఎక్కడ రాసిపెట్టి ఉంటదేమో నాకు తెలిసి సో ఆ మరి దారుణంగా ఉంది ఫైనల్ డెస్టినేషన్ ఫైవ్ చూసిన తర్వాత ఇది సిక్స్ లాగా అనిపిస్తుంది నాకు అంత దారుణంగా సో మన ఇంకొకటి కూడా మీరు టూ థౌజండ్ లో బేబీది కూడా చూసినప్పుడు ఆ బేబీకి ఆక్సిజన్ సిలిండర్ రూమ్ లో ఉంటే ఈ మ్యాగ్నెట్ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ చిన్న పిల్లవాడికి ఆ ఈ స్కల్లోకి ఆ యొక్క ఆక్సిజన్ సిలిండర్ దూరిపోవడం అనేది మీన్ ఐ కాంట్ బిలీవ్ ఇట్ సో ఇంకో అది కూడా ఎంఆర్ఐ స్కాన్ జరిగే టైం లోనే ఆ ఎంఆర్ఐ స్కాన్ జరిగే టైంలోనే సో బేబీ నాకు తెలిసి వెనకాల ఎక్కడో పెట్టి ఉంటారు సో ఎవరో చూసుంటారు అంత రెగ్యులేషన్స్ లేవేమో అప్పుడు నాకు తెలియదు సో దాంట్లో టూ థౌజండ్ వన్ ఇన్సిడెంట్ లో జరిగింది అది దాంట్లో ఆ ఈ తలకాయ చిన్నపోయే బేబీ ఉంటే అది వెనకాల నుంచి వచ్చేసి ఆ బేబీ స్కల్ ఇలా దూరేసిందట సో దాని ఫ్రాక్చర్ అయిపోయి స్థలం అక్కడ చనిపోయాడు బేబీ సో ఇప్పుడు మూడు మూడో ఈవెంట్ ఇటీవల జరిగింది ఫ్యూ వీక్స్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏలూరులో ఒకటి దాంట్లో నాకు నమ్మసక్యంగా లేనిది ఏంటంటే నేను ఇన్ఫర్మేషన్ వర్బల్ గా అయిన మా ఫ్రెండ్ నుంచి రేడియాలజిస్ట్ దగ్గర నుంచి ఏంటంటే స్ట్రెచ్చర్ తో జరిగిన విషయం చెప్పారు కానీ దాంట్లో రాసింది ఏమన్నా పేస్ మేకర్ అని రాశారు న్యూస్లో సో పేస్ మేకర్స్ జనరల్గా రెండు వేల ఐదు నుంచి తయారు చేసినవి అన్ని ఎంఆర్ఐ కంపేటబుల్ చెప్పాలంటే సో ఎంఆర్ఐ కంపేటబుల్ సో వెదర్ ది న్యూస్ వాజ్ అప్రోపరియేట్ ఆర్ నాట్ ఐ రియలీ డోంట్ నో సో మా ఫ్రెండ్ చెప్పిన ఏంటంటే స్ట్రెచ్చర్ తోటి పేషెంట్ లోపల తీసుకెళ్తే ఇలా లాగేస్తుంది మ్యాగ్నెట్ సో మెటల్ స్ట్రక్చర్ ఎందుకు తీసుకెళ్లారు అనేది పాయింట్ అక్కడ సో అంటే ఎన్ని మల్టిపుల్ ఈవెంట్స్ ఎందుకంటే ఇప్పుడు ఎఫ్డిఐ ప్రకారం ఏదన్నా ఇన్ప్లాంట్ మనిషి లోపల పెట్టగలిగితే ఇప్పుడు ఆఖరిక పళ్ళ లోపల పెట్టిన ఏదైనా మెటల్ ఇవి ఉన్నా కానీ దేర్ ఆల్ షుడ్ బి ఎంఆర్ఐ కంపేర్టబల్ ఎందుకు అంటే ఒకప్పుడు ఎంఆర్ఐ రానప్పుడు రెండు వేల ఒక ర్యాంప్ ఉంటాయి కదా సిటీ స్కాన్లు అవరికే ఉంటాయి సో ఎంఆర్ఐ రేర్ గా చేసేవాళ్ళు సో దానికి కూడా ఈ మెటల్ ఉందనుకుంటే మేము వీ నెవర్ యూస్ టు రిఫర్ ఫర్ ది స్కాన్ సిటీ స్కాన్లోనే క్లినికల్ జడ్జ్మెంట్ చేసేవాళ్ళం సో ఎప్పుడైతే రెండు వేల పది పదకొండు నుంచి ఇట్ హ్యాస్ బికమ్ వెరీ స్ట్రింజంట్ ఏ మెటల్ బాడీలో పెట్టాలన్నా కానీ అది ఎంఆర్ఐ కంపేటబుల్ అయ్యి ఉంటేనే దాన్ని అలౌ చేస్తారు మా పేషెంట్స్కి ఏం చేస్తామని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మంది అడుగుతూ ఉంటారు సో క్యాన్సర్స్ తీస్తాం అనమాట పెద్ద పెగులో నుంచి తీసినప్పుడు క్లిప్స్ వేస్తాం లోపల బ్లీడింగ్ అవ్వకుండా ఉంటాయని క్లిప్స్ వేస్తాం అవి ఉంటాయి స్టేప్లర్ అసే ఉంటాయి అనమాట అవి కూడా ఎంఆర్ఐ కంపేటబుల్ సో యాక్చువల్లీ క్లిప్స్ మీద ఎంఆర్ఐ కంప్యాటబుల్ అని రాసి ఉంటది అనమాట ఆబ్లిగేషన్ ఎంఆర్ఐ కంప్యాటబుల్ అని ఉంటుంది సో ఎనీ మెడికల్ డివైస్ కానీ మేము ఏం చేయాలి బై లా వీ హ్యావ్ టు ప్రొవైడ్ దాని మీద కంపల్సరీ వాళ్ళు రాయాలి ఎంఆర్ఐ కంపేటబుల్ లా కాదని సో దాన్ని రిపోర్ట్ మీద కూడా అది ఏదైతే ఏ సీక్వెన్స్ నుంచి వచ్చిందో ఎక్కడ వచ్చిందో చెప్తే ఒకవేళ డౌట్ ఉంటే ఆ పర్టికులర్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఫోన్ చేసి కనుక్కుంటారు అన్నమాట ఓకే బై ఛాన్స్ ఇఫ్ ఎనిథింగ్ హ్యాపెన్స్ సో ఆ క్లిప్స్ కూడా రెండు వారం రెండు వారాల్లో పడిపోతాయి సో వాళ్ళకి ఏదైనా స్కాన్ కి వెళ్ళాలంటే బై మెడికల్ లీగలి వీ హ్యావ్ టు టెల్ దామ్ ఈవెన్ దట్ ఈస్ కంపేటబుల్ జస్ట్ షో దిస్ వన్ ఇఫ్ యూ ఆర్ అండ్ దే విల్ కాల్ ద కంపెనీ కంపెనీకి ఫోన్ చేసి ఈ క్లిప్స్ ఎంఆర్ఐ కంపేటబుల్ లా కాదా చూసుకుంటారు అన్నమాట ఎందుకంటే అది లోపల నుంచి కూడా ఇలా చీరేస్తుంది అనుకోండి బ్లీడింగ్ అవుతుంది కదా సో విచ్ ఇస్ నాట్ అ ప్రాబ్లం బట్ ఐఎం జస్ టెలింగ్ యూ సో ఈ రకంగా చూసుకుంటే స్కాన్స్ అల్ట్రాసౌండ్ సిటీ ఎంఆర్ఐ అది ఉండగా ఎందుకు చేస్తారు డాక్టర్ గారు అని చెప్పి కన్ఫ్యూజన్ లో ఉంటారు కొంతమంది ఏమనుకుంటారంటే అది డబ్బులు ఎక్కువ కాబట్టి ఎక్కువ చేస్తున్నారు అనుకుంటారు అది కాదు చాలా మంది దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏమంటారంటే సరే నాకు అన్ని తెలియాలంటే ఎంఆర్ఐ స్కాన్ చేయండి సార్ దేనికి ఇప్పుడు అలా కూడా మొదలు నాకు అన్ని చేయండి చేయండి ఆ టెస్ట్ సజెస్ట్ పరిస్థితి ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళాలంటే విజయవాడ వెళ్ళాలి కానీ అమెరికా వెళ్ళి అమెరికా బయటెక్కి విజయవాడ ఎందుకు వెళ్ళదంటే ఇట్ డజన్ మేక్ సెన్స్ సో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ కి కొన్ని టెస్ట్లు పనిచేస్తారు చాలా మంది వచ్చి ఎంఆర్ఐ చేయండి ఎంఆర్ఐ చేస్తే అన్ని తెలుస్తుంది అని నాకే చెప్తూ ఉంటాం ఆ పర్టికులర్ దానికి అది పని చేయదు చెప్తే సో పాయింట్ ఏంటంటే సో కొన్ని కొన్నిసార్లు రిస్క్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ నాకు పేషెంట్ కిడ్నీ ఫెయిర్ పేషెంట్ ఉన్నాడు అతని సిటీ కాంట్రాక్ట్ పని చేయదు సిటీ కాంట్రాక్ట్ పని చేయకపోతే ఎందుకంటే కిడ్నీస్ ఇంకా ఫెయిల్ అవుతాయి సో ఇది చేయకూడదు సో అల్ట్రాసౌండ్ చేయించుకోండి అంటే సార్ అదైతే ఇంకా తెలుస్తుంది కదా తెలుస్తుంది కానీ కిడ్నీకి పోయే రిస్క్ ఉంటుంది కదా సో నేను అంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే జస్ట్ ఫాలో ద డాక్టర్స్ గైడ్ లైన్స్ మీకు ఏది అప్రోపరేట్ గా ఉందో డాక్టర్ గారు చెప్తారు రిస్క్ బెనిఫిట్ చెప్తారు ఫర్ ఇప్పుడు నాకు ఈ కేసులో ఏంటంటే వాళ్ళు వేసుకున్నటువంటి మెటల్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్న మాగ్నెట్ కి టచ్ అవటం వల్ల అక్కడ అంటే వాళ్ళు చనిపోయే పరిస్థితి వచ్చిందా రెండింటికి ఎగైన్ వేస్తా మెటల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత పెద్ద గొలుసు ఎందుకు వేసుకుని వెళ్ళాడు ఒక జిమ్ లో చేసే వ్యక్తి అయితే హాస్పిటల్ ఎందుకు వచ్చాడు అసలు హాస్పిటల్ సెక్యూరిటీ లోపలికి వెళ్ళాలో చేశారు ఎలా చేస్తే ఈ రేడియాలజీ దా డిపార్ట్మెంట్ లోకి వితౌట్ ది టెక్నీషియన్ కన్సెంట్ దూరాడు సో ఈవెన్ నాకు నాకు అంటే ఇట్ ఈస్ న్యూస్ ఫ్రమ్ వాట్ ఐ గుడ్ హియర్ అసలు అవన్నీ చూస్తుంటే నాకు ఫైనల్ డెస్టినేషన్ లా కనిపిస్తుంది సో జనరల్ గా ఏమవుతుందంటే ఆ మ్యాగ్నెట్స్ ఆ యొక్క ఫ్రీక్వెన్సీ రావడానికి కంటిన్యూస్ గా తిరుగుతూ ఉంటాను ఎందుకు అంటే సో మ్యాగ్నెటిక్ ఎంఆర్ఐ స్కాన్ సిటీ స్కాన్ తో కంపేర్ చేస్తే చిన్నగా దగ్గర ఉంటుంది చాలా మంది ఫీలింగ్ వస్తుంది దాంట్లో ఏంటంటే మ్యాగ్నెట్స్ లో క్రియేట్ చేస్తుంటాయి సో ఎక్స్ ఆక్సిస్ వై యాక్సిస్ లో అవి గిర గిర తిరిగితే గానీ ఆ యొక్క ఫ్రీక్వెన్సీ రేడియో ఫ్రీక్వెన్సీ క్రియేట్ చేసుకోవడానికి ఇప్పుడు మనం బుల్లెట్ ట్రైన్స్ అంటాం కదా బులెట్ ట్రైన్స్ కూడా ప్రాసెస్ అలాగే తిరుగుతూ ఉంటది మెటల్ పడదా ఏంటి దానికి మెటల్స్ అట్రాక్ట్ చేస్తారు కదండి అంత బరువు ఉన్న మెటల్ ఆబ్వియస్లీ చిన్న మెటల్ ఏదో అనుకోండి వాడి మనిషి వెయిట్ ఇప్పుడు నైన్ కేజీస్ మెటల్ ఉంది సో ఆ మ్యాగ్నెట్ ఉంది రూమ్ లోకి ఎంటర్ అవగా అప్పుడు తిరుగుతూ ఉంది కదా వాడిని లాగే ఇట్లా ఇట్లా మెడ తిప్పినట్టు తిప్పేస్తుంది మరి ఈ అబ్బాయి విషయంలో ఆ అబ్బాయికి కూడా అలాగే కదా యా సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది దిస్ ఈస్ ఫ్రమ్ జర్మనీ సో అడ్జస్ట్ హీమోక్లిప్స్ అంటే ఇలా ఉంటాయండి సో హీమోక్లిప్స్ దీని మీద కంపల్సరీ ఇక్కడ ఇక్కడ చూసారనుకోండి ఓకే సో మెడికల్ డివైస్ ఏదైనా ఉన్నా కానీ దాంట్లో రాసి ఉంటుంది అనమాట సీఈ సర్టిఫైడ్ అంటే ఈ యూరోపియన్ సిఈ సర్టిఫైడ్ అంటారు లో అయితే ఎఫ్డిఏ అప్రూవ్డ్ అంటారు సో ఆర్ఎక్స్ ఓన్లీ అంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ ఓన్లీ ఇష్టం వచ్చినట్టు ఎవరు తయారు చేయడానికి లేదు లేదు సో ఇది స్టెరైలా కాదా ఇట్ స్టెరైల్ తర్వాత ఈ కింద ఎంఆర్ఐ ఎంఆర్ఐ కంపేటబుల్ అనేది కంపల్సరీ మెడికల్ డివైజ్ మీద కంపల్సరీ ఉండాలి లాస్ట్ వన్ ఇన్ఫర్మేషన్ అయ్యని పెట్టాడు సో ఇది మనం ఏం చేస్తాం అంటే పేషెంట్ కి ఫర్ ఎగ్జాంపుల్ తీసాను సార్ అది తీసి పేషెంట్ నోట్స్ లో పెడతాం ఇది వాళ్ళు బార్ కోడ్ స్కాన్ చేయంగానే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ కి డౌట్ ఉంటే ఫోన్ చేస్తాం సో మీకోసం ఐ నో ఇట్ ఈస్ స్టెరైల్ ఐ కెనాట్ ఇది కొద్దిగా అంటే జనాలకు ఉపయోగపడుతుంది అంటే సో దిస్ ఇస్ ఫ్రమ్ యూ యూకే సో దీంట్లో ఏమవుతుంది అని అంటే సో సో దీంట్లో ఈ క్లిప్ ఉంది సార్ సో మీకు చూపించడం కోసం బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది యా సో ఇది క్లిప్ మేము ఓపెన్ చేసి క్లోజ్ చేసారు అప్పుడు క్లోజింగ్ క్లోజ్ యా సో అలా లోపలికి క్లోజర్ ఉన్నది జస్ట్ యూజ్ ఇట్ ఇన్ సైడ్ అప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ టిచి ని మన పిన్ లాగా హోల్డ్ చేస్తున్నా సో ఆ క్లిప్స్ లోపల మేము క్యాన్సర్ తీసి వేసి బ్లీడింగ్ అవకుండా హోల్డ్ చేసే క్లిప్స్ కూడా అన్ని చూసారు దాంట్లో ఎలా ఉన్నాయో ఇట్ ఈ సర్టిఫైడ్ అండ్ దట్ మీన్స్ ద గవర్నమెంట్ అప్రూవ్డ్స్ టేకింగ్ ఇన్ఫర్మేషన్ లీఫ్లెట్స్ ఉన్నాయా లేవా చూపించాను కదా మీకు మీకు డౌట్ ఉంటే యు ఆల్వేస్ కాల్ ద రెస్పెక్ట్ వర్క్ సో గోయింగ్ బ్యాక్ టు అవర్ కేస్ సో అప్పుడు ఒక్కసారి అబ్బాయి విషయానికి వెళ్దాం అండి ఎందుకంటే ఆ పిల్లోడి విషయంలో కూడా ఆక్సిజన్ సిలిండర్ వచ్చి ఆ పిల్లడి తలక తాకి లోపలికి వెళ్ళిపోవటం అబ్బాయి చనిపోవటం అనేది జరిగింది మనకు తెలుసు అది అంటే అక్కడ కూడా మెటల్ ఏముంది అంటే ఇది మెటల్ కిందే తీసుకోవాలేమో కదా ఆక్సిజన్ సిలిండర్ సిలిండర్ హెవీగా ఉంటుంది తెలుసు కదా హైట్ ఉంటుంది నాకు తెలిసి బీ టైప్ అంటాము అది సో అది ఏంటంటే ఎమర్జెన్సీ తీసుకెళ్తారు ఏదైనా పేషెంట్ కి నాకు తెలిసి టూ థౌసండ్ వన్ లో జరిగింది అది కూడా న్యూయార్క్ లో జరిగింది సో బ్రస్ ఫైన్ సో టూ థౌసండ్ వన్ లో జరిగింది ఎందుకు ఆ టైంలో అన్ని అంటే లెర్న్ ఫ్రం అవర్ మిస్టేక్స్ సో ఆ టైంలో ఆ టెక్నీషియన్ మైట్ నాట్ బి అవేర్ అబౌట్ ఇట్ ఇప్పుడు మాత్రం పెట్టనీరు ఇట్ ఈస్ నా అఫెన్స్ అంతే కదండి ఇప్పుడు క్రిమినల్ అఫెన్స్ ఇప్పుడు పేషెంట్ వేసుకునే తీమని చెప్తున్నాం లో పెడితే ఎట్లా ఉంటుంది సో మీరు అన్నారు అక్కడే జరిగింది మళ్ళీ ఇంత పెద్ద మెటల్ చేయని వేసుకుని లోపలికి వెళ్ళాడు చనిపోయాడు అతను అది అంటే పూర్తిగా పని ఎవరి అది వేసుకుని వెళ్ళింది అయితే వాస్తవం లోపలికి వెళ్ళిన తర్వాత అతను ఎంఆర్ఐ స్కాన్ దగ్గరనే చనిపోయాడు కరెక్ట్ కదా న్యూస్ అయితే జరగడం కరెక్టే అతను వీళ్ళు ఆ ప్రాసెస్ లో పెట్టినప్పుడు ఎంత దూరం ఉన్నారో చెప్పకుండా పక్క నుంచి దూరం అయి ఉండొచ్చులేండి అది కూడా అక్కడ టెక్నీషియన్ ఉన్నాడో లేదు ఆ టైంలో ఇంకా వాళ్ళు వేరే రూమ్ లో ఉంటారు కదా ఇటు నుంచి తోసుకుని వెళ్ళిపోయింది అసలు ఇంకా అప్పటికి స్కాన్ కూడా స్టార్ట్ అయి ఉండకపోవచ్చేమో అండి అది స్కాన్ అయిపోయింది అనుకుంటున్నాను విత్ వే ప్రైజ్ ఇన్ ఇంగ్లీష్ సో ఆమెకి హెల్ప్ చేయడానికి మూవ్ చేయడానికి బయట తీయడానికి వెళ్తానని రాశాడు సో అయిపోయినా కానీ ఇట్ స్టిల్ గోస్ ఆన్ బికాస్ లోడ్ ఇన్ స్టిల్ లో తిరుగుతూ నెక్స్ట్ పేషెంట్ మళ్ళీ యాక్టివేట్ చేయాలి అని అంటే ఇట్ ప్రాసెస్ సో దీంట్లో ఇంకొక పాయింట్ పేషెంట్ ని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎలాంటి ట్రాన్స్పోర్ట్ మీడియా అంటే వీల్చైర్ అవి కూడా మెటల్ ఉంటాయి కానీ పర్టికులర్ పర్టికులర్ పేషెంట్ కి ఎలా ఉండాలి తర్వాత స్ట్రెచ్చర్ లో వెళ్లే పేషెంట్స్ కి మెటల్ ఉండకుండా ఉండాలి సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది ఇది ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు ఎందుకంటే చాలా మంది ఎమోషన్ ఫీల్ అవుతారు మా అమ్మ నడవలేదు వీళ్ళు ఎట్లా తీసుకెళ్లారు అట్లా తీసుకెళ్లారు కంఫర్టబుల్ గా లేని చైర్లో పెట్టారు ఇవన్నీ ఉంటాయి కదా సో దట్స్ వాట్ ఐమ్ ట్రైంగ్ టు సే ఇట్స్ అబౌట్ ఎడ్యుకేషన్ సో మా మా అమ్మకి స్టీల్ చైర్ హెవీ చైర్ ఉండాలి మెటల్ చైర్ ఉండాలి ఎస్ అందరూ అమ్మకి ఇష్టమే కాదంటలేదు నేను కానీ వెన్ ఇట్ కమ్స్ టు కంప్లైన్స్ ఉన్నప్పుడు కొద్దిగా సహకరించండి ఎందుకు దీని గురించి చెప్తున్నాను అని అంటే చాలా మంది పేషెంట్స్ వాళ్ళకి తెలిసిన దృష్టితో నిన్న కూడా మన కూడా ఒక పేషెంట్ ఇరవై మంది వచ్చారు మా గవర్నమెంట్ హాస్పిటల్ అందరినీ అలౌ చేస్తారు అంటారు అలా కాదు లో ఉన్న పేషెంట్ ఇరవై మందికి ఎలా అలౌ చేస్తారు ఐసీయూలోకి సో సో యు డోంట్ అంటే వెన్ యూఆర్ సమ్వేర్ యు హావ్ టు కంప్లై ఇప్పుడు నేను మీ ఇంటికి మీరు మా ఇంటికి వచ్చిన యూ హ్యావ్ యువర్ హోమ్ రూల్స్ సో చెప్పులు చెప్పులు బయట పెట్టాలి సంథింగ్ కాలు కడుక్కుని రావాలి ఎస్ వెన్ యూఆర్ బీన్ ఇన్వైటెడ్ యాజ్ అ గెస్ట్ యూ ఫాలో దోస్ రూల్స్ అది రెస్పెక్ట్ చేయడం మన పద్ధతి అలాగే అయినా అలా కూడా కాదండి ఇది ప్రాణాలు సంబంధించిన విషయం కదా ఫోన్ తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు మినిస్టర్ ఉన్నాడు అది అనుకుంటే వాళ్ళకి ఏం తెలుసు ఏమన్నా సార్ మా మీద ప్రెషర్ పెడుతున్నారు వాళ్ళు వస్తున్నారు పది మంది వస్తున్నారు ఇట్లా చెప్తూ ఉంటారు సో నేను ఏంటంటే జస్ట్ పబ్లిక్ అవేర్నెస్ కోసం చెప్తున్నాను నేను ఎందుకు అని అంటే ఇప్పుడు విదేశాల్లో హెల్మెట్ పెట్టుకోకుండా బైక్ నడుతూ ఇట్స్ రియలీ రాంగ్ ఎందుకంటే మన సేఫ్టీ కోసం వాళ్ళు పెట్టారు సో కానీ కొన్ని కొన్ని ప్లేస్ లో రీసెంట్ గా తీసేయడం కూడా జరిగింది హెల్మెట్ అయితే జుట్టు సరిగ్గా ఉండట్లేదు అని చెప్పి ఐ థింక్ దే రిమూవ్ దట్ ఆబ్లిగేషన్ సో ఒక దేశంలో ఒకలాగా ఉంది రూల్ దేశంలో ఒకలాగా ఉంది బట్ సేఫ్టీ మాత్రం ఒక చోట అన్ని చోట్ల ఒకేలాగా ఉంది ఇప్పుడు మా విదేశాల్లో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కార్ ఇంజిన్ స్టార్ట్ కూడా చేయకూడదు అండ్ ఐ స్టిల్ ఫాలో దట్ ఇన్ ఇండియా ద రీజన్ ఈస్ ఇట్స్ ఫర్ అస్ చాలా మంది ఏం చేస్తే వెనక నుంచి పెట్టుకుంటారు సీటు సీట్ బెల్ట్ ఓకే సో ఎందుకు అంటే సౌండ్ రాకుండా ఇంకా కొత్తగా కొత్తగా చూస్తాను సీట్ బెల్ట్ లో పెట్టే రెప్లికా అవుతుంది అది పెడతాను ఇటు కూడా పెడతారు నేను అడిగితే అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే షర్టు కొత్తగా ఇసిరి చేశాను సార్ పాడైపోతాడు అదే మీ సేఫ్టీ కోసం కదా అవన్నీ తయారు చేసింది సో వాట్ ఇట్ మీన్స్ ఈస్ నాట్ బ్రేకింగ్ ద ఆబ్లికేషన్స్ ఆఫ్ ది రిక్వైర్మెంట్ నా పాయింట్ అది నేను చెప్తుంది సో ప్లీజ్ ట్రై టు కోఆపరేట్ ఎక్కడ ఏది ఉండాలో అదే చేయండి సో జస్ట్ బికాస్ ఒకవేళ అడిగితే మర్యాదగా అడగండి వాళ్ళని ఏంటి సార్ ఎందుకని ఎలా అంటే ఓకే దీని దీనివల్ల సో వాళ్ళు ఏం చెప్తారంటే నాకు తెలుసులే లాస్ట్ టైం నేను అక్కడ చేయించు అక్కడ ఏం తెలీదు నాకు తెలీదు అది చేసిన సిటీఓ తెలియదు ఎంఆర్ఐ తెలియదు రెండు ఒకలాగా ఉంటాయి సో ద బెస్ట్ థింగ్ ఈజ్ ఇన్ విదేశాల్లో ఏం చేస్తారు ఐ కాంట్ కామెంట్ అబౌట్ సంథింగ్ దట్ హ్యాపన్ అవుట్ సైడ్ అంటే నువ్వు చూడని దాన్ని నువ్వు కామెంట్ చేయలేవు అక్కడ చేస్తారో లేదో నేను ఆర్గ్యూ చేయడానికి కాదు ఉన్నది ఇక్కడ అక్కడ ఏం జరిగిందో తెలియదు తర్వాత ఏదైనా తప్పు జరిగితే మీరే కదా అంటారు ఫర్ ఎగ్జాంపుల్ నాకు చిన్న సినారియో చెప్తాను ఒక చిన్న పిల్లాడు బటన్ బ్యాటరీ ఇంత లావుది మింగేసి వచ్చాడు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు ఆ బ్యాటరీ ఆల్కలైన్ బ్యాటరీ డేంజరస్ సో వాడేం చేశాడు దాన్ని కరిగించడానికి అట్టుపండు పెట్టేసాడు అట్టుపండు పెడితే మనం తీయటానికి ఏమవుతుంది ఆ ఫుడ్ యాక్స్పిరేట్ చేస్తారు బాబు సో వీ హ్యావ్ టు వెయిట్ ఫర్ సమ్ టైమ్ ఫర్ దిక్ ఎందుకంటే రిస్క్ ఉంటుంది ఎందుకంటే ఆస్పిరేషన్ సో ఇంతలో వాళ్ళ తాత ఏదో సుప్రవాత సేవ మా తిరుపతిలో బుక్ చేసుకున్నాడు సరే ఇది జరిగిన విషయం ఆయన చెప్తే గుంటూరులో దిగేసి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడంట సో బై దిస్ టైమ్ ఐ హావ్ సేఫ్లీ రిమోట్ దిస్ వన్ అంటాడు సార్ ఒక గంట ముందు చేసి ఉంటే నేను తిరుపతి వెళ్ళిపోయాను కదా అంటాడు అదేంటి బాబు మీకు జరిగిన విషయం ఫుడ్ తిన్నాడని చెప్పారంటే లేండి మీ దగ్గర అయినా ఏముంటుంది రిస్క్ రిస్క్ తగ్గించడానికి కుదరదా అంటారు అది కాదు పాయింట్ ఇక్కడ సో మా ఎనసిస్ కూడా అన్ని గైడ్ లైన్స్ చూపించినా నాకు అది తెలుసు ఇది తెలుసు నువ్వు గ్యాస్ట్రాంటాలజిస్ అయితే డైజెషన్ చేయడానికి ఏమి ఇవ్వలేవా ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటారు అంటే అది మూర్ఖత్వం తెలియదు లేకపోతే ఏంటో తెలియదు ఒక చిన్న బాబుకి ఫుడ్ లంగ్స్ లో అయితే ఏమవుతుందండి అప్పుడు వరకు మీరు దేవుళ్ళు అన్న వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న రాగానే మా నాన్న తిరుపతి కదా ఇదంతా బయటకు వచ్చేసిన తర్వాత చాలా సేఫ్గా టూ మినిట్స్ అయిపోయింది ఐ ఫెల్ట్ సో హ్యాపీ నేను ఒక పిల్లని బతికిచ్చానని చెప్పి సో వాళ్ళ వాళ్ళ వాళ్ళదేంటంటే అంతా అయిపోయేసరికి రియల్ సినారీ కమ్స్ నేను తెర తెలిపేవాడిని ముందే తీసుకుంటే వన్ అవర్ హాఫ్ అవర్ డిఫరెన్స్ కి సో సేఫ్టీ అనేది ఇంపార్టెంట్ లెస్ట్ ప్రొఫెషల్ ప్రొఫెషన్ మీరు చెప్పిన తర్వాత నాకు ఒకటి బాగా అర్థమైంది ఏంటంటే ఈ ఎక్స్రేసు సీటీ స్కాన్లు ఎంఆర్ఐలు ఇలాంటి చోట్లకి లోపలికి అనవసరంగా వెళ్ళకూడదు ఒకవేళ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మన దగ్గర ఏమున్నాయి మన బాడీ మీద ఏమున్నాయి ఏంటి చెక్ చేసుకొని అవన్నీ రిమూవ్ చేసి విత్ టెక్నీషియన్ పర్మిషన్ మాత్రమే పర్మిషన్ తోటి డూస్ అండ్ డోన్స్ ఉంటాయి వాళ్ళ వాళ్ళకి దీనికి మీకు చాలా కేర్ఫుల్ గా ఉండాలి మీకు డౌట్ ఉంటే కనుక యు రిఫర్ టు అప్రొప్రొ్రియేట్ నా ఫేస్ మాక్ ఉన్నా గానీ ఐ డోంట్ సీ ఐ కాల్ కార్డియాలజిస్ట్ కార్డియాలజిస్ట్ చేసి సార్ ఇస్ దిస్టి ఎంఆర్ఐ కంపేటబుల్ ఆర్ నాట్ దెన్ ఐ విల్ ది రేడియాలజిస్ట్ టు స్పీక్ టు ద నేను ఇన్వాల్వ్ అవును ఎందుకంటే దట్స్ బికాజ్ వి నీడ్ టు రెస్పెక్ట్ దస్ రెస్పెక్ట్ జాబ్స్ నా పాయింట్ ఆఫ్ మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి